జై గురుదత్త. ఊరగాయలు పెట్టుకోవడానికి మామిడికాయ కోస్తున్నారు ఈ పూట. ఆవకాయ, మాగాయి, కాస్త నూనె మాగాయి పెట్టుకుంటాం. ఈ కాయల్ని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగేసి, ఈ పసాది పోతుంది, తుడిచేసి ఆరనిచ్చాక పొడిగా ఉండాలి, తడి పనికిరాదు. ఈ జాడి కూడా కడిగి ఎండలో పెట్టుకోవాలి. రాళ్ళుప్పు దంచి పెట్టుకోవాలి. ఇది ముందు చేసుకోవాల్సిన ప్రాసెస్. ఇప్పుడు ఈ జాడీలోకి ఇవి పెచ్చులు పెచ్చుల్లాగా తరిగేసుకుని పలచగా టెంకలు కూడా రెండు వేసుకోవచ్చు. ఈ ముక్కలకి చూపించాను కదా, తవతో ఒక ముప్పావు వంతు పోసాను ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి, ఇది కూడా ఆడించుకున్న పసుపే. పసుపు ఉప్పు ముక్కంతా పట్టేలాగా ఇలాగా శుభ్రంగా అడుక్కి పైకి కలిపేసి ఇలా నొక్కి చూస్తే మనకి ఓట ఎంత ఉందో తెలిసిపోతుంది. ఇలా శుభ్రంగా ఓట వస్తే మాగాయి బాగుంటుంది అన్నమాట. ఇది మూత పెట్టేసుకుని ఒక 3 రోజులు దీన్ని అసలు ముట్టుకోకూడదు. మధ్యలో కలపాలంటున్నారు కానీ ఏం కలపక్కర్లేదు. 3 రోజుల తర్వాత ఎండలో పెట్టుకోవాలి.